పాట పాడుకొని మనం ప్రభు నామాన్ని ఘనపరచుకుందాం. మన సంఘ కీర్తనల నుంచి నూట నలభై తొమ్మిదో పాట పరవాసిని జగమును ప్రభువా అనే పాట మనం పాడుకుందాం. ఈ పాట యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ లోకం మనకు శాశ్వతము కాదు, మనందరం కూడా యాత్రికులు పరదేశులు మన దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి పాట ద్వారా కూడా మీరు మారు మనసు పొంది రక్షించబడవచ్చు అని మేము అందరం కోరుకుంటూ ఉన్నాం. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారిన్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కుంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కుంటిని, అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వమును ఇలలో, వ్యర్థము సర్వమును, వ్యర్థము సర్వమును ఇలలో, వ్యర్థము సర్వమును. పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను నా దారిన్, నా గురి నీవే నా ప్రభువ, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకమున, ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకమున, పాపము నిండె జగములో, పాపము నిండె జగములో, శాపము చేకూర్చుకొని లోకము, శాపము చేకూర్చుకొని, శాపము చేకూర్చుకొని లోకము, శాపము చేకూర్చుకొని. పరవాసిని నే జగమున ప్రభువ నడచుచున్నాను నా దారిన్, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంత అల్పుడనో, తెలుపుము ఎంత అల్పుడనో, విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను, విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను. పరవాసిని నే జగమున ప్రభువ నడచుచున్నాను నా దారిన్, నా గురి నీవే నా ప్రభువ, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. యాత్రికుడనే నీ లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో, యాత్రికుడనే నీ లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో, ఆమూల్యమైన ధనముగా, ఆమూల్యమైన ధనముగా పొందితిని నేను, యేసుని పొందితిని నేను, పొందితిని నేను, యేసుని పొందితిని నేను.
పరవాసిని నే జగమున ప్రభువ నడచుచున్నాను నా దారిన్ నా గురి నీవే నా ప్రభువ, నీ దరినే చేరెదను నేను నీ దరినే చేరెదను. నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియు నిలలో, నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియు నిలలో చేరుదున్ పరలోక దేశము, చేరుదున్ పరలోక దేశము నాదుగా నామిదియే నిత్యము నాదుగా నామిదియే, నాదుగా నామిదియే నిత్యము నాదుగా నామిదియే. పరవాసిని నే జగమున ప్రభువ నడచుచున్నాను నా దారిన్ నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను నీ దరినే చేరెదను. Praise the Lord.